ఇక్కడ పది పది నుంచి రిజిస్ట్రేషన్లకు స్లాట్ బుకింగ్ అంటూ ఇరవై రెండు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ప్రయోగాత్మకంగా అమలు. వివరాలు వెల్లడించిన మంత్రి పొంగులేటి, చట్ట సవరణతో డబుల్ రిజిస్ట్రేషన్లకు చెక్, ప్రజలే తయారు చేసుకునేలా సేల్ డీడ్ మాడ్యూల్, అవినీతికి ఆస్కారం లేకుండా పది నుంచి పదిహేను నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ పూర్తి చేసేలా చర్యలంటూ రాష్ట్రంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో స్లాట్ బుకింగ్ విధానం ప్రయోగాత్మకంగా అమల్లోకి రానుంది. మొదటి దశలో ఈ నెల పదిహేను నుంచి ఇరవై రెండు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఈ విధానం ప్రారంభం కానున్నది. ఇందుకు సంబంధించిన వివరాలను మంగళవారం రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాకు వెల్లడించారు. రాష్ట్రంలో నూట నలభై నాలుగు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉండగా హైదరాబాద్లోని అజంపుర, చిక్కడపల్లి, సంగారెడ్డి జిల్లా సదాశివపేట, మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్, రంగారెడ్డి జిల్లా శంషాబాద్, సరూర్ నగర్, చంపాపేట, జగిత్యాల్, ఖమ్మం, నిర్మల్, వరంగల్ ఫోర్ట్, కొత్తగూడెం, అట్లే భువనగిరి తదితర ఇరవై రెండు ప్రాంతాల్లో ఈ విధానం అమలు కానున్నదంటూ ఇక్కడ రిజిస్ట్రేషన్లకి స్లాట్ బుకింగ్ స్టార్ట్ అయిపోతా ఉన్నది. ఫస్ట్ మాత్రం ఈ ఇరవై రెండు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి పేర్లు ఉన్నాయి కదా, ఆ ఆఫీసులో ప్రయోగాత్మకంగా అమలు చేస్తారట. ఇప్పటి నుంచి ఇక డబుల్ రిజిస్ట్రేషన్లకి చెక్ పెట్టచ్చట. ఇది దీని ద్వారా చూద్దాం, ఎందుకంటే ఇప్పటికే సస్తా ఉన్నారు. డబుల్ రిజిస్ట్రేషన్లు అంటే ఒక భూమి ఒకటి కొన్నాక ఏదో సినిమాలో కూడా ఉంటుంది జోకు, నేను ఇది నా మార్కస్ ఇది నాదనుకున్న భూమి కానీ రిజిస్ట్రేషన్ ఎంతోమంది పేరు మీద ఉన్నదని అంటాడు చూడు టిల్లు టిల్లు సినిమాలో. అట్లా ఇలా ఎంతోమంది టిల్లులు ఉన్నారు, ఎంతోమంది బాధపడతారు, అరే ఈ భూమి నాదనుకున్నా నా పేరు మీద ఉన్నది అనుకున్నా కానీ టైం కూడా వచ్చి ఇగో ఈ కాగితం నా దగ్గర కూడా ఉన్నదని చెప్తాడు. డబుల్ రిజిస్ట్రేషన్లు విపరీతంగా జరిగినాయి. కొంతమందికి తెలియని కూడా తెలియదు ఇప్పటిదాకా. ఆయన భూమి కనబడుతుంటుంది, ఇంట్లో కాగితం ఉంటుంది, నాదే అని ఈయన అనుకుంటుంటాడు, భ్రమలో ఉంటాడు. ఎన్నడూ తెలుసా అది కట్టెట్టినాడో అది ముందర పోయినాడో తెలుస్తుంది. ఎన్నో కేసులు కోర్టులో ఎన్నో సివిల్ కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇట్లా చాలామంది కూడా డాక్యుమెంట్ ఉంది కదా అని కూర్చున్నారు, కానీ భూమి మీద ఎవరున్నారు ఎవరుంటారు రేపు పొద్దుగాల ఎవరి దగ్గర ఉండదో తెలియకుంటున్నది. దీనికంతా ఎవరు? ఈ సబ్ రిజిస్ట్రార్లు కుమ్ముక్కవ్వాలి. ఎవడో బ్రోకర్ గాళ్ళు ఏం కాదు సార్ వానికి వేయచ్చు మనం కబ్జా చేయొచ్చు అని చెప్పి వాడిని పెట్టేస్తారో ఆయన డాక్యుమెంట్ చేయించేసుకుంటారు. ఇప్పుడు వాడు అయితే సెటిల్మెంట్ కన్నా పోవాలి లేదా వదులుకోవాలి. గట్టోడైతే కొట్లాడతాడు, మెత్తోడైతే సెటిల్మెంట్ చేసుకుంటాడు. ఇక అసలు ఏమి చేయడం చేతగానోడైతే పాపం వదిలేసుకుంటాడు. ఇట్లా చాలామంది భూములు కోల్పోయారు. అది ఇప్పుడు ఇప్పుడన్నా మరి ఈ ధరణి ఏందో భూమాత ఏందో నాకు అర్థం కాదు, కానీ ఏదైనా సరే ఇప్పుడు భూములకు మన దగ్గర ఉన్న పట్టా పాస్బుక్లకే సంబంధం లేదు అని చెప్పి అంటుంటే భయమేస్తుంది ఓసారి. ఎందుకంటే మొన్న భూమి సునీల్ చెప్పిండు కదా, నలభై శాతం భూమికి పట్టా పాస్బుక్లకు సంబంధం లేదట. అంటే మన దగ్గర ఉన్నటువంటి బుక్కుల మీద భూమి మీద బరాబర్ లెక్క లేదట. అసలు ఈ లెక్కలు ఎందుకు ఇట్లా చేస్తూ ఉన్నారు? ఎవడో ఒక్కరిద్దరు చేసిన తప్పులకు ఆ సర్వే నెంబర్ మొత్తం బ్లాక్ లిస్టులలో పెట్టడము, ఆ ద్వారా ఇప్పుడు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏ పథకం కూడా అందకపోవడము, భవిష్యత్తులో ఆ భూమి నీదో కాదో క్లారిటీ లేకపోవడం, అది భూములు ప్లాట్లైనా లేదా వ్యవసాయ భూములైనా.